శ్రీమాత్రే నమః. నా పేరు అర్చన. ఈరోజు నేను మీకు ఒక ఆధ్యాత్మిక విషయాన్ని తెలియజేయడానికి వచ్చాను. తల్లిదండ్రులు చేసిన మంచి చెడుల ఫలితాన్ని పిల్లలు అనుభవించాల్సి వస్తుందా? దీనికి సమాధానం మన పురాణాలలో చెప్పబడింది. ఒకప్పుడు ఒక గొప్ప తపస్వి తన ఆశ్రమంలో నివసించేవాడు. ఒకరోజు అతడి భార్య అతడిని అడిగింది, స్వామి, తల్లిదండ్రులు చేసిన మంచి చెడుల యొక్క ఫలితాలను పిల్లలు అనుభవించాల్సి వస్తుందా అని. అప్పుడు ఆ మహాత్ముడు చెప్పాడు, దేవి, నేను నీకు ఒక పురాణ కథను చెప్తాను. దీన్ని విన్న తర్వాత నీకు అర్థమవుతుంది తల్లిదండ్రుల పనుల ఫలితంగా పిల్లల పరిస్థితి ఎలా మారుతుందో అని. అప్పుడు ఆ మహాత్ముడు కథను చెప్పడం ప్రారంభించాడు. ఓ దేవి, ఇది పురాతన కాలంలో జరిగిన విషయం. ఒక ఊరిలో ఒక పేద మనిషి ఉండేవాడు. అతడు చాలా పేదవాడు. రోజంతా కష్టపడి పనిచేసి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతడు తనకు వచ్చిన సంపాదనలో కొంత డబ్బుని ప్రతిరోజు దానం చేసేవాడు. మిగతా డబ్బుతో తన కుటుంబాన్ని పోషించేవాడు. ఈ విధంగా కొంతకాలం గడిచిన తర్వాత అతడి ఇంట్లో ఒక అబ్బాయి పుట్టాడు. ఇప్పుడు ఆ కుటుంబంలో ముగ్గురు సభ్యులు, భర్త, భార్య, కుమారుడు. కానీ కాలక్రమేణా ధరలు పెరగడంతో కుటుంబ పోషణ కష్టమైంది అతడికి. దాంతో ఒకరోజు అతడి యొక్క కుమారుడు తన తండ్రిని అడిగాడు, నాన్న, మీకు వచ్చే సంపాదనలో మీరు ఎందుకు దానం చేస్తారు? మనమే ఎంతో కష్టంతో జీవిస్తున్నాం. ఆ డబ్బులతో అటువంటిది మీరు మనకే తక్కువగా ఉంది అంటే మళ్ళీ మీరు చేస్తున్నారు దానం ఎందుకు అని అడిగాడు. అప్పుడు ఆ తండ్రి తల్లిని చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు ఆ తల్లి చెప్పింది, నాన్న, అలాంటిదేమీ లేదు. మీ నాన్నగారు రోజూ సంపాదించిన దాంట్లో కాస్త దానం చేస్తారు. అది నీకోసమే, ఇతరుల కోసం కాదు అని చెప్పింది. కానీ ఆ అబ్బాయి చిన్నవాడైన కారణంగా అసలు దీనిని అర్థం చేసుకోలేకపోయాడు. ఆ పేద మనిషి కుమారుడు నెమ్మదిగా పెరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు అతడికి 16 సంవత్సరాలు ఉన్నాయి. ఒకరోజు సాయంత్రం ఆ పేదవాడు పని ముగించుకుని ఇంటికి వెళ్తూ ఉండగా ఒక గేదె తారసపడింది. ఆ గేదె అతన్ని దాడి చేసింది. దాంతో అతడు అక్కడికక్కడే మరణించాడు. తండ్రి మరణవార్త విన్న ఆ కుమారుడు అలాగే అతడి భార్య ఎంతో దుఃఖించారు. ఒకరోజు ఆ బాబు తన తల్లిని అడిగాడు, అమ్మా, నాన్న చనిపోయాడు. ఉన్నప్పుడు ఎక్కువగా ఏమీ సంపాదించలేదు. తనకు వచ్చే జీతంలోనే మిగిలిన వాళ్ళకి దానం చేస్తూ ఉండేవాడు. మనకంటూ ఏమీ మిగల్చలేదు. కానీ ఇప్పుడు మనం ఎలా బతుకుతాం? మన కడుపు ఎలా నిండుతుంది అని అడిగాడు. అప్పుడు ఆ తల్లి కొడుకుని చూస్తూ చెప్పింది, పేదరికంలో ఉన్న ఇంట్లో ఉన్నవారికి ఎవరూ కూడా సహాయం చేయడానికి ముందుకురారు. కేవలం ఆ భగవంతుడు తప్ప ఎవరూ మనకి తోడు ఉండరు అని చెప్పింది. దాంతో ఆ కుమారుడు చెప్పాడు, అమ్మా, అలా అనుకోవద్దు. నేను ఇప్పుడే యమధర్మరాజు గారి దగ్గరికి వెళ్తాను. అక్కడికి వెళ్ళి మన పేదరికాన్ని చూసైనా మన తండ్రిని మనకు అప్పగించమని నేను వేడుకుంటాను అని చెప్పాడు.
ఆ మాటలు విన్న తల్లి వద్దు అని చెబుతుంది. అలా వెళ్ళడం మనకు సాధ్యం కాదు అని చెప్పింది. కానీ అతడు తన తల్లి మాటలను వినిపించుకోలేదు. ఒకరోజు ఆ పేద మనిషి భార్య తన కుమారుడిని ఇంట్లో ఒంటరిగా వదిలేసి గ్రామంలో పనికోసమై వెళ్ళింది. అప్పుడు కుమారుడు తన తండ్రిని తీసుకువచ్చేందుకు తల్లికి తెలియకుండా యమధర్మరాజు వద్దకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అలా అతడు నడవడం ప్రారంభించాడు. కొంతసేపు నడిచిన తర్వాత అతడికి అలసట వేసింది. దాంతో అతడు ఒక పెద్ద మామిడి చెట్టు కింద కూర్చున్నాడు. దాంతో అప్పుడు ఆ చెట్టు మానవ స్వరంలో చెప్పింది, బాబు, నువ్వు ఎవరు? ఎక్కడికి వెళ్తున్నావు? ఇంత అలసిపోయావు అని అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, నేను ఒక పేదవాడి కుమారుడిని, నా తండ్రిని తీసుకువచ్చేందుకు యమధర్మరాజు వద్దకు వెళ్తున్నాను అని అన్నాడు. అప్పుడు అదంతా విని ఆ చెట్టు చెప్పింది, బాబు, నేను ఎన్నో ఏళ్లుగా ఇక్కడే నిలబడి ఉన్నాను. కానీ నా ఒక్క ఆకు కూడా నేలపై పడటం లేదు. నా కొమ్మలు ఎప్పుడూ ఎండిపోవు. నా గత జన్మ పాపం ఏమిటో యమధర్మరాజుని అడిగిరా, ఇంకా ఎన్నేళ్ళు అని నేను ఇలాగే నిలబడాల్సి వస్తుందో అని. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, సరే, నేను ఖచ్చితంగా యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి ఈ విషయమై అడుగుతాను అని చెప్తాడు. తర్వాత ఆ అబ్బాయి అలా చెప్పి ముందుకు నడవడం ప్రారంభించాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక పెద్ద పాము దారిలో అతడికి కనిపించింది. ఆ పామును చూసి భయంతో వణికిపోయి అతడు పారిపోతూ ఉండగా ఆ పాము మానవ స్వరంతో చెప్పింది, బాబు, భయపడకు, నువ్వు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి తన చేతులు జోడించి, ఓ నాగరాజా, నేను ఒక పేదవాడి కుమారుడిని, నా తండ్రిని తీసుకువచ్చేందుకు యమధర్మరాజు వద్దకు వెళ్తున్నాను అని చెప్పాడు. అది విని అప్పుడు పాము చెప్పింది, బాబు, యమధర్మరాజా వద్దకు వెళ్తున్నావా? నా కోసమే ఒక ప్రశ్న అడుగుతావా? నేను చాలా ఏళ్ళుగా ఇక్కడే ఉన్నాను, కానీ కదలలేకపోతున్నాను. నా శరీరంలో ప్రాణం ఉన్నా నేను కదల్లేను. నా గత జన్మ పాపం ఏమిటో నీవు దయచేసి ఆ యమధర్మరాజు గారిని అడిగి తెలుసుకుంటావా అని అన్నది. అప్పుడు ఆ అబ్బాయి, సరే, నేను మీ ప్రశ్నను తప్పకుండా యమధర్మరాజు గారిని అడుగుతాను అని చెప్పాడు. అలా చెప్పి ఆ అబ్బాయి ముందుకు నడవసాగాడు. అలా వెళ్తూ మార్గంలో ఒక రైతును కలిశాడు. రైతు అడిగాడు, బాబు, నువ్వు ఎవరు? ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు చాలా మృదువుగా సున్నితంగా కనిపిస్తున్నావు. ఇంత ఎండలో ఎక్కడికి వెళ్తున్నావు అని అన్నాడు. అప్పుడు ఆ బాబు చెప్పాడు, నేను ఒక పేద మనిషి కుమారుడిని. నా తండ్రిని తిరిగి తీసుకొచ్చేందుకై నేను యమధర్మరాజు గారి వద్దకు వెళ్తున్నాను అని అన్నాడు. అప్పుడు ఆ రైతు చెప్పాడు, బాబు, నువ్వు యమధర్మరాజు వద్దకు వెళ్తున్నావు కదూ? అప్పుడు ఆ యమధర్మరాజు గారిని కలిసినప్పుడు నా కోసమే ఒక ప్రశ్న అడుగు. నేను ఇక్కడ ఎంతో కాలంగా ఒక బావిని తవ్వుతున్నాను. ప్రయాణికుల దాహం తీర్చడానికి దీన్ని తవ్వుతూ ఉన్నాను. కానీ ఇప్పటి వరకు అందులో నీళ్లు రావటం లేదు.
ఎంత లోతుగా తవ్వినా నా మునుపటి జన్మలో నేను ఏ పాపం చేశానో ఎంత లోతుగా తవ్వినా నీళ్లు మాత్రం రావటం లేదు. అసలు ఇందులో నీళ్లు ఎందుకు రావటం లేదు? ఏం చేస్తే నీళ్లు వస్తాయో తెలుసుకుని రా అని అంటాడు. అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, సరే, నేను ఖచ్చితంగా నీ ప్రశ్నను యమధర్మరాజు గారి వద్ద అడుగుతాను అని అన్నాడు. అలా చెప్పి ఆ అబ్బాయి అక్కడి నుంచి వెళ్ళసాగాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతనికి ఒక పెద్ద చెరువు కనిపించింది. అప్పుడు ఆ అబ్బాయి చెరువు ఒడ్డున వెళ్ళి నీళ్లు తాగడం ప్రారంభించాడు, తన దాహం తీర్చుకోవడానికై. అప్పుడు ఆ సమయంలో ఆ చెరువులో ఒక బాతు తేలుతూ వచ్చి అడిగింది, బాబు, నువ్వు ఎవరు? ఎక్కడికి వెళ్తున్నావు అని. అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, నేను ఒక పేదవాడి కుమారుడిని, నా తండ్రిని తిరిగి తీసుకొచ్చేందుకై యమధర్మరాజు గారి వద్దకు వెళ్తున్నాను అని అన్నాడు. అప్పుడు ఆ అబ్బాయితో ఆ బాతు మాట్లాడుతూ, బాబు, నేను ఒక ప్రశ్న అడుగుతాను, అది యమధర్మరాజు గారిని అడుగుతావా? నేను చాలా కాలంగా ఈ చెరువులో తేలుతూ తిరుగుతున్నాను. ఏళ్లు గడిచిపోతున్నాయి, కానీ నేను ఇప్పటికీ చెరువులోనే ఉన్నాను. నా మునుపటి జన్మలో నేను ఏ పాపం చేశానో దీనివల్ల నేను ఈ జన్మలో చెరువులోనే ఉంటున్నాను. దీనికి గల కారణం యమధర్మరాజు గారిని అడిగి తెలుసుకుని వస్తావా అని అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి, సరే, నేను మీ ప్రశ్నతో ఖచ్చితంగా యమధర్మరాజు గారి వద్ద అడుగుతాను అని చెప్పి ఆ అబ్బాయి ముందుకు నడవసాగాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత చెరువుకి మరోవైపు చేరుకున్నాడు. అప్పుడు అక్కడ చూశాడు, ఒక చనిపోయిన కొంగ నేలపై పడి ఉంది. అప్పుడు ఆ అబ్బాయి ఆ కొంగను దాటి ముందుకు వెళ్ళిపోతున్నాడు. ఆ చనిపోయిన కొంగ మానవ స్వరంతో మాట్లాడుతూ, బాబు, నువ్వు ఎవరు? ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. అప్పుడు అతడు చెప్పాడు, నేను ఒక పేదవాడి కుమారుడిని, నా తండ్రిని తిరిగి తీసుకొచ్చేందుకు యమధర్మరాజు గారి వద్దకు వెళ్తున్నాను అన్నాడు. అప్పుడు ఆ కొంగ చెప్పింది, బాబు, యమధర్మరాజు గారి వద్దకు వెళ్తున్నావు కదా, నా ప్రశ్న ఒకటి అడుగు. నేను ఈ చెరువు ఒడ్డున చాలా కాలంగా చనిపోయి పడి ఉన్నాను. అప్పుడప్పుడు నీటి అలలు వస్తూ నా శరీరం చెరువు లోపలికి వెళ్ళిపోతుంది. మరలా అలలు బయటకు వచ్చి ఒడ్డున పడిపోతుంది. ఎన్నాళ్ళైనా నా శరీరం కుల్లటం లేదు, కరిగిపోవటం లేదు. మునుపటి జన్మలో నేను ఏ పాపం చేశానో అందుకే శిక్ష పడినట్టుంది. దీనికి అసలు కారణం ఏమిటో తెలుసుకునిరా అని అన్నది. అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, సరే, నేను ఖచ్చితంగా ఈ ప్రశ్నను యమధర్మరాజు గారి వద్ద అడుగుతాను అని చెప్పి ఆ అబ్బాయి అక్కడి నుండి వెళ్ళసాగాడు. అబ్బాయి అలా నడుస్తూ నడుస్తూ యమధర్మరాజు దగ్గరికి యమపురికి చేరుకున్నాడు. యమధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి నమస్కరించి చేతులు జోడించి అన్నాడు, ఓ యమధర్మరాజా, నా తండ్రి ఎక్కడ ఉన్నాడు? నా తండ్రి ఉన్నప్పుడే తనకు వచ్చిన సంపాదనలో రోజూ కాస్త దానం చేస్తూ ఉండేవాళ్ళం. మేము ఆ కాస్త డబ్బులతోనే జీవితాన్ని కొనసాగించే వాళ్ళం. కానీ ఇప్పుడు నా తండ్రి కూడా లేడు. నేను నా తల్లి ఆకలితో అలమటిస్తూ ఉన్నాము. దయచేసి నా తండ్రిని త్వరగా ఇంటికి పంపించండి అని అడిగాడు. అప్పుడు యమధర్మరాజు ఆ అబ్బాయి మాటలను విని, సరే, నీ తండ్రి నేను త్వరగా ఇంటికి పంపుతాను.
ముందు నువ్వు ఇక్కడ కూర్చో అని చెప్తాడు. తర్వాత ఆ అబ్బాయిని తన దగ్గర కూర్చోబెట్టుకుని అతనికి భోజనం పెట్టాడు. ఆ అబ్బాయి భోజనం చేసిన తర్వాత యమధర్మరాజు అన్నాడు, ఇంకా ఏం కావాలి నీకు అని. అప్పుడు ఆ అబ్బాయి తన ప్రయాణంలో ఎదురైన అందరి ప్రశ్నలను యమధర్మరాజు గారిని అడిగాడు. యమధర్మరాజు అన్నిటికీ ప్రశ్నలకు సమాధానం ఇచ్చాడు. తర్వాత చెప్పాడు, బాబు, ఇక నువ్వు వెళ్ళు. వెళ్ళేటప్పుడు అందరికీ నా సమాధానాలు తెలియజేయి. ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళు. నీ తల్లి ఎదురు చూస్తుంది. నీ తండ్రి ఇంటికి చేరుతాడు అని అన్నాడు. దాంతో ఆ అబ్బాయి యమధర్మరాజుకి నమస్కరించి తిరిగి తన ఇంటికి నడవసాగాడు. మార్గమధ్యంలో మొదటిగా అతడు చెరువు ఒడ్డున పడిపోయిన కొంగను చూశాడు. అప్పుడు ఆ చనిపోయిన కొంగ ఆ అబ్బాయిని చూసి అన్నది, బాబు, యమధర్మరాజు గారిని నా ప్రశ్న అడిగావా అని. అప్పుడు ఆ అబ్బాయి అన్నాడు, అవును, నేను మీ ప్రశ్నను యమధర్మరాజు గారిని అడిగాను. అప్పుడు యమధర్మరాజు గారు చెప్పారు, మునుపు నీవు ఒక గొప్ప పండితుడివి, కానీ నీవు నీ జ్ఞానాన్ని ఎవరికీ పంచలేదు. ఇప్పుడు నీవు చనిపోయిన తర్వాత కూడా ఆ జ్ఞానం నీలోనే ఉంది. నీవు ఎవరికైనా ఈ జ్ఞానాన్ని చెప్పినప్పుడే నీ ఆత్మకు శాంతి లభిస్తుంది అన్నాడు. అప్పుడు ఆ చనిపోయిన కొంగ, బాబు, ఇప్పుడు పరిస్థితి ఇలాగే ఉంది. నా దగ్గర జ్ఞానం నేర్చుకోవడానికి ఎవరూ రారు ఇప్పుడు, కాబట్టి నువ్వు రా, నా జ్ఞానాన్ని తీసుకో అన్నది. దాంతో ఆ బాబు సరే అని ఒప్పుకున్నాడు. అప్పుడు తన వద్ద ఉన్న జ్ఞానాన్ని మొత్తాన్ని ఆ అబ్బాయికి ఇచ్చింది. ఆ జ్ఞానం ఇచ్చిన వెంటనే దాని ఆత్మకు మోక్షం లభించింది. ఆ తర్వాత ఆ అబ్బాయి ముందుకు వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతడు ఒక బాతును కలుసుకున్నాడు. ఆ బాతు అడిగింది, నీవు నా ప్రశ్న యమధర్మరాజు గారిని అడిగావా అని. అప్పుడు ఆ అబ్బాయి అవును అన్నాడు. నేను నీ ప్రశ్నను యమధర్మరాజు గారిని అడిగాను. అప్పుడు యమధర్మరాజు గారు అన్నారు, నీవు నీ లోపల అమృతాన్ని దాచుకున్నావు. నీవు ఆ అమృతాన్ని ఎవరికైనా ఇస్తేనే నీ ఆత్మకు శాంతి లభిస్తుంది అని. అప్పుడు ఆ బాతు అన్నది, బాబు, ఇప్పుడు అమృతాన్ని ఎవరు తీసుకుంటారు? నీవే నా అమృతాన్ని తీసుకో అని. అప్పుడు ఆ బాతు తన అమృతాన్ని ఆ అబ్బాయికి ఇచ్చింది. ఆ అమృతాన్ని ఇచ్చిన వెంటనే ఆ బాతు ఆత్మ మోక్షం పొందింది. అలాగే ఆ అబ్బాయి ముందుకు వెళ్ళాడు. మార్గ మధ్యలో అతను ఒక రైతును కలుసుకున్నాడు. అతడు దారిదాపుగా వెళ్లే ప్రయాణికుల కోసం బావిని తవ్వుతూ ఉన్నాడు. ఆ రైతు ఆ అబ్బాయిని చూసి ఎంతో ప్రేమతో అడిగాడు, బాబు, నీవు నా ప్రశ్నను యమధర్మరాజు గారిని అడిగావా అని. అప్పుడు ఆ అబ్బాయి అవును అన్నాడు. నీ ఇంట్లో ఒక కన్య ఉంది. నీవు ఆ అమ్మాయిని వివాహ వయసు వచ్చినా కూడా నీవు ఆమెకు వివాహం చేయటం లేదు. వేరే పనుల్లో నిమగ్నమైపోయావు. నీవు ఆ అమ్మాయిని ఎవరికైనా వివాహం చేసే వరకు బావిలో నీరు రావు అని చెప్పాడు. నీ విధిని పూర్తి చెయ్యి. భగవంతుడు నీకు ఇచ్చిన బాధ్యతను పూర్తి చెయ్యి. ముందు కూతురు వివాహం చేసిన తర్వాత అప్పుడు బావిని తవ్వు, అప్పుడు నీళ్లు పడతాయి అని చెప్పాడు. దాంతో ఆ రైతు సరే అన్నాడు.
నా కూతురికి ఇప్పుడు పెళ్లి చేసేందుకు వరుడు ఇప్పటికిప్పుడు ఎక్కడ దొరుకుతాడు అన్నాడు. అప్పుడు ఆ రైతు ఆ అబ్బాయిని చూసి అన్నాడు, నువ్వు చాలా మంచివాడివి, అందంగా ఉన్నావు కాబట్టి నీవే నా కూతుర్ని పెళ్లి చేసుకో అన్నాడు. దాంతో ఆ అబ్బాయి ఒప్పుకున్నాడు. తర్వాత ఆ రైతు చాలా సంపదను ఇచ్చి తన కూతుర్ని ఇచ్చి వివాహం జరిపించాడు. దాని తర్వాత ఆ అబ్బాయి తన భార్యతో ముందుకు వెళ్తూ ఉన్నాడు. మార్గ మధ్యలో నాగుపామును చూశాడు. ఆ పాము అడిగింది, బాబు, నీవు నా ప్రశ్నను యమధర్మరాజు గారిని అడిగావా అని. అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, నేను అడిగాను, నీ దగ్గర నాగమణి ఉంది అంట. నీవు దానిని ఎప్పటికీ బయటికి ఇవ్వటం లేదు, ఎవరికైనా దానం చేయటం లేదు. నువ్వు ఎవరికైనా దానం చేస్తే నీ శాపం తొలగిపోతుంది అన్నాడు. అప్పుడు ఆ పాము అన్నది, బాబు, నేను ఈ నాగమణిని ఎవరికి ఇవ్వాలి, నీవే తీసుకో అని. అప్పుడు ఆ నాగు తన నాగమణిని ఆ అబ్బాయికి ఇచ్చింది. ఆ నాగమణిని అతడికి ఇచ్చిన వెంటనే అది మోక్షం పొందింది. ఇలా ఆ అబ్బాయి తన బాధ్యతతో ముందుకు వెళ్ళాడు. మార్గ మధ్యలో అతడు ఒక పెద్ద మామిడి చెట్టు దగ్గర వెళ్ళాడు. ఒకప్పుడు ఆయన అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. ఆ చెట్టు అడిగింది, బాబు, నీవు నా ప్రశ్నను యమధర్మరాజు గారిని అడిగావా అని. అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, అవును అడిగాను. నీవు గత జన్మలో ఒక గురువు, కానీ నీవు నీ విద్యార్థులకు సరైన విద్యను ఇవ్వలేదు. బదులుగా చిన్నపిల్లలతో పనులు చేయించుకున్నావు. వారికి సరిగ్గా చదువుని కూడా నేర్పించలేదు. అందుకే ఆ పిల్లలతో నువ్వు ఇంకా ఎన్నో తప్పుడు పనులు కూడా చేయించుకున్నావు. అందుకే ఆ పిల్లలు నీకు శాపం ఇచ్చారు. అందువల్ల నువ్వు చెట్టుగా మారిపోయావు. నీవు నీ జ్ఞానాన్ని ఎవరికైనా ఇచ్చినప్పుడే నీ ఆత్మ మోక్షం పొందుతుంది అన్నాడు. అప్పుడు అంతా విన్న ఆ మామిడి చెట్టు అన్నది, బాబు, నా జ్ఞానాన్ని ఇంకెవరికి ఇవ్వను, నీవే తీసుకో అని. అప్పుడు ఆ చెట్టు తన వద్ద ఉన్న మొత్తం జ్ఞానాన్ని ఆ అబ్బాయికి ఇచ్చింది. ఆ చెట్టు ఆ జ్ఞానాన్ని ఇచ్చిన వెంటనే అది మోక్షం పొందింది. ఆ తర్వాత ఆ అబ్బాయి తన భార్యతో తన ఇంటికి చేరుకున్నాడు. ఆ అబ్బాయి ఇంటికి చేరుకోగానే అతని తల్లి ఎంతో ఆనందించింది. ఆమె మురిసిపోయి బిడ్డను పట్టుకుని, ఎక్కడికి వెళ్ళావు, నీతో పాటు ఈ అమ్మాయి ఎవరు అని అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి తన తల్లికి జరిగిన ప్రతి విషయాన్ని చెప్పాడు. అప్పుడు అనుకోకుండా తన తండ్రి ఆత్మ అతడికి మెరుస్తూ కనిపించింది. ఆకాశంలో నాన్న అంటూ అతడు ఎంతో పిలిచాడు. అతడు అక్కడి నుంచే తన కొడుకుకి ఆశీర్వాదాలు ఇచ్చాడు. అప్పుడు ఆ అబ్బాయి తెలుసుకున్నాడు తన తండ్రి తిరిగి రావటం సాధ్యం కాదు అని. కానీ యమధర్మరాజు తన తండ్రి చేసిన ధర్మఫలాన్ని ఈ అబ్బాయికి ప్రసాదించాడు. ఈ కథ ద్వారా మహాత్ములు తన భార్యకు చెప్పాడు, పిల్లలు తమ తల్లిదండ్రుల పాపపుణ్య ఫలితాలను ఎలా పొందుతారు అని, మన కర్మల ఫలితాలు మనకు ఎలా వస్తాయో అని, మన తల్లిదండ్రులు చేసిన సత్కార్యాలు మనకు ఎలా మేలు జరుగుతుందో అలాగే మనం చేసే చెడు కర్మలు కూడా అలాగే కలుగుతాయి. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.